నమస్కారం. ఈరోజు విశ్లేషణకు స్వాగతం. ఇందులో బాబా అని పిలవబడే పరమాత్మ ఒక అనంతమైన వారసత్వాన్నిచ్చేందుకు వచ్చారని చెబుతున్నారు. అంటే బయట ప్రపంచంలో ఇంత పెద్ద మార్పులు జరుగుతున్నా లోపల ఒక రకమైన శాంతిని అనుభవించటం సాధ్యమని చెబుతున్నారా?
కరెక్ట్. బయట ఏమి జరిగినా లోపల స్థిరంగా ఉండటమే ముఖ్యం.
మరి ఆ స్థితికి చేరడానికి ఆచరణలో ఏం చెయ్యాలని సూచించారు?
అవును, దానికోసం రెండు ప్రధానమైన అభ్యాసాలు చెప్పారు. మొదటిది దేహీ అభిమానిగా మారడం.
దేహి అభిమానిగా మారడమా? అంటే?
అంటే దేహస్పృహ నుండి ఆత్మస్పృహలోకి మారడం. ఉదాహరణకు మనం కారు నడుపుతున్నప్పుడు మనల్ని మనం కారు అనుకోం కదా?
లేదు, డ్రైవర్ అనుకుంటాం.
అదే. అలాగే ఈ శరీరమనే వాహనాన్ని నడిపిస్తున్నది ఆత్మ అని నిరంతరం గుర్తు చేసుకోవాలి. ఈ స్మృతియాత్ర ఎంత వేగంగా చేస్తే అంత పవిత్రంగా మారతామని అంటారు.
ఆ పోలిక చాలా స్పష్టంగా ఉంది. మరి రెండో అభ్యాసం?
రెండోది నిజమైన ట్రస్టీగా ఉండటం. దీన్ని బంధనాల పంజరాన్ని తెంచడం అని వర్ణించారు.
పంజరాన్ని తెంచడమా?
అవును. అంటే మన శరీరం, మన సంబంధాలు, బాధ్యతలు ఇవన్నీ మనవి కావు, భగవంతుడు మనకిచ్చిన బాధ్యతలు అని భావించడం.
ఓకే.
వాటిని మోహంతో కాకుండా ఒక ధర్మకర్తల నిమిత్త మాత్రంగా నిర్వర్తించాలి. ఎప్పుడైతే నాది అనే భావన ఉంటుందో అప్పుడు మనం ఆ బంధనాల పంజరంలో చిక్కుకున్నట్లే.
ఈ ట్రస్టీ భావన వినడానికి బాగుంది. కానీ రోజువారీ జీవితంలో, ముఖ్యంగా కుటుంబ బంధాలల్లో ఆ నాది అనే భావన లేకుండా ఉండటం కొంచెం కష్టం గదా?
ఖచ్చితంగా. అది చాలా పెద్ద సవాలు. అందుకే మానసిక బంధాలను కూడా ప్రస్తావించారు.
అంటే?
ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి, లేదా నేను కోరుకుంటున్నాను కానీ జరగడం లేదు వంటి ఆలోచనలు కూడా ఆ పంజరంలో భాగమే. ఈ బంధాలను తెంచుకోవడమంటే బాధ్యతలను వదిలేయడం కాదు, వాటి వల్ల కలిగే మానసిక భారాన్ని వదిలేయడం.
అర్థమైంది.
అలా అన్ని బంధాలు ముగిసినప్పుడే జీవన్ముక్త స్థితి అనుభవం అవుతుంది. దీన్నే కర్మాతీతము అని కూడా అంటారు. అంటే కర్మబంధనాల స్పర్శకు అతీతంగా ఉండటం.
కాబట్టి ఈ విశ్లేషణ సారాంశమేమిటంటే, ఒక పెద్ద ప్రపంచ పరివర్తనకు సిద్ధమవడానికి మార్గం బయటలేదు, లోపలే ఉంది.
అవును.
ఆత్మస్మృతి, నిర్లిప్తత వీటి ద్వారా అంతర్గత శుద్ధత, విముక్తిని సాధించడం. ఇదే నా ముఖ్య సందేశం?
కరెక్ట్. దీన్ని మనం పెద్ద చిత్రంలో చూస్తే ఇది కేవలం నమ్మకం గురించి కాదు, చురుకైన అంతర్గత పరివర్తన గురించి. ప్రపంచ ఆందోళనలే పంజరంలో చిక్కుకోకుండా ఒక నిమిత్త మాత్రమైన సాధనంగా మారడం దీని సారాంశం.